Hello friends, it's me yours Precious Pragna. ఈరోజు నేనైతే ఒక మంచి వీడియోతో వచ్చేసాను. ఒక మాల ఎలా తయారు చేసుకోవాలో నేను ఇప్పుడు చూపిస్తాను. మనకి దీంట్లో కావాల్సినవి ఫ్లవర్స్ అండ్ తమలపాకులు. ఎలాంటి ఫ్లవర్స్ అయినా okay, red flower, white flower, మీకు మీకు అవైలబుల్గా ఏ ఫ్లవర్ ఉంటే ఆ ఫ్లవర్ని తీసుకొని ఇలా ఆకుపైన ఒక ఫ్లవర్ని అటాచ్ చేసి దాన్ని మనం సూదితో దారంతో ఇట్లా అటాచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. అండ్ డిస్టెన్స్ చూసుకోవాలి అండ్ సైడ్ బై సైడ్ వచ్చేలాగా ఇక్కడ వీడియోలో చూపించినట్టు మీరైతే చేసుకోండి. చాలా అంటే చాలా బాగుంటుంది, మీరు కూడా ట్రై చేయండి. ఇప్పుడు వచ్చే దేవీ నవరాత్రులలో చాలా చాలా యూనిక్గా డిఫరెంట్గా కనిపిస్తుంది. సో మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి. అండ్ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. సో నేను పోస్ట్ చేసే అప్డేట్స్ మీకు వస్తాయి. సో మిస్ అవ్వకుండా చూడండి. మీరు కూడా ట్రై చేసి కామెంట్ బాక్స్లో చెప్పండి ఎలా ఉందో.